ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశివారు బయటికి చెప్పుకోలేక మానసికంగా బాధపడుతున్న బాధలు ఇవే. అయితే వృషభ రాశి వారికి మానసికంగా బయటికి చెప్పుకోలేని బాధలు ఏమున్నాయి, ఆ బాధల నుండి విముక్తి ఏ విధంగా పొందుకోవచ్చు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం ముందుగా గమనించినట్లయితే చాలా ఓపికగా ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో కోపం వస్తే మాత్రం తగ్గటం చాలా కష్టం. సహనాన్ని చాలా వరకు కోల్పోరనే చెప్పుకోవాలి. దయాగుణం, దానగుణం, క్షమాగుణాన్ని కూడా కలిగి ఉంటారు. ఎవరైనా తప్పు చేస్తే ఖచ్చితంగా క్షమించే గుణం కూడా వీరికి ఉంటుంది. కష్టాలు వీరిని భయపెట్టినా కానీ కిందకు పడదోయలేకపోతాయి. అయితే ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే కనుక వీరి జీవితంలో దృఢమైన నిర్ణయాలు తీసుకుంటారు. దానివల్ల వీరికి కొంత మొండితనం కూడా అబ్బుతుంది. ఈ మొండితనం కారణంగా సొంత వారు కూడా వీరిని దూరం పెట్టే పరిస్థితులు వస్తూ ఉంటాయి. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారిలో ఉన్నటువంటి ఒక మైనస్ పాయింట్ ఏమిటి అంటే కనుక ఎప్పుడూ కూడా తమదే పై చేయి అన్నట్లుగా వీరి యొక్క ప్రవర్తన అనేది ఉంటుంది. అంటే తాము చెప్పిన విషయాలను ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ అంగీకరించాలి అనే ధోరణిని ప్రదర్శిస్తూ ఉంటారు. ఈ విధమైన మనస్తత్వం కారణంగా ఒంటరిగా మిగిలిపోవలసిన రోజులు వీరి జీవితంలో చాలా వరకు ఉంటాయి. అంటే ఈ యొక్క మనస్తత్వాన్ని వారు కంట్రోల్ చేసుకోలేకపోతారు. ఈ విధంగా వీరి యొక్క ప్రవర్తన కారణంగా సొంత వ్యక్తులు కూడా వీరికి దూరమయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే వైవాహిక జీవితంలో కూడా అనేక రకాల సమస్యలను వీరు ఎదుర్కోవలసి వస్తుంది. జీవిత భాగస్వామితో చిన్న మాట తేడాలు కాస్త పెద్దగా మారి మీ యొక్క కుటుంబ జీవితాన్ని అనవసరమైన తగాదాల వైపు తీసుకుని వెళ్తాయి. పెద్దల వరకు ఈ యొక్క సమస్య వెళ్లే ప్రమాదం కూడా ఉంటుంది. ఈ యొక్క వృషభ రాశి వారు ఈ విషయాన్ని బయటకి చెప్పుకోలేక మానసికంగా ఎంతగానో బాధపడుతూ ఉంటారు. అలాగే తమ యొక్క సంతానం కూడా తమ మాట వినకపోవటం వల్ల కూడా వీరు మానసికంగా ఎంతగానో కృంగిపోవాల్సిన పరిస్థితులు వస్తూ ఉంటాయి. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారు యవ్వన ప్రాయంలో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా కెరియర్ పరంగా అవకాశాలు రాక, అలాగే నచ్చని ఉద్యోగం చేయలేక ఖాళీగా ఉంటూ చాలా మందితో మాటలు పడుతూ మానసికంగా ఎంతగానో కృంగిపోతూ ఉంటారు. అయితే అటువంటి సమయంలో మీరు తీసుకునే నిర్ణయం ఏదైతే ఉందో మీ యొక్క భవిష్యత్తుకు బంగారు బాట వేస్తుంది. అంటే మీరు ఆలోచించి నిర్ణయం తీసుకున్నట్లయితే, అంటే అనుభవజ్ఞులతో చర్చించి, మీ యొక్క శ్రేయోభిలాషులతో చర్చించి మంచి నిర్ణయం తీసుకుంటే మాత్రం మీ యొక్క భవిష్యత్తును అది బంగారుమయం చేస్తుంది. ఒకవేళ మీకు గైడెన్స్ మంచిగా లభించకపోవటం వల్ల కావచ్చు, లేకపోతే మీ యొక్క ప్రవర్తన కారణంగా, అంటే ఇతరులు చెప్పింది మేమెందుకు వినాలి అని మీ యొక్క ప్రవర్తన కారణంగా మీరు ఏదో ఒక పొరపాటు పని చేసి పొరపాటు నిర్ణయం తీసుకుని మీ యొక్క జీవితానికి తీరని లోటు తెచ్చుకుంటారు. ఈ విధంగా ఈ యొక్క అంశం కారణంగా వృషభ రాశి వారు మానసికంగా చాలా కృంగిపోతారు. అంటే తను చేసిన తప్పుకు తనే ఫలితం అనుభవిస్తున్నారు. ఇతరుల దగ్గర ఈ యొక్క విషయాన్ని ప్రస్తావిస్తే తనని చులకనగా చూస్తారు అనే ఒక భావన వీరికి ఉంటుంది. ఈ యొక్క భావన కారణంగా మానసికంగా ఎంతగానో కృంగిపోతూ ఉంటారు. ఈ విధంగా కెరియర్ పరంగా అవకాశాల విషయంలో, వైవాహిక జీవితం విషయంలో వీరు మానసికంగా ఎంతగానో కృంగిపోతూ ఉంటారు. ఈ యొక్క అంశాలు అనేవి వీరిని ఎంతగానో ఇబ్బందుల పాలు చేస్తూ ఉంటాయి. కాబట్టి మీకు గైడెన్స్ అనేది చాలా అవసరం. అంటే నేనే రాజు అనే యొక్క ధోరణిని మీరు విడవాల్సి ఉంటుంది. ఎప్పుడైనా సరే మనకు మంచి చెప్పే వ్యక్తులు మనకంటే చిన్న వ్యక్తులైనా పర్వాలేదండి, వారి నుండి మనకు మంచి సలహాలు వస్తే మాత్రం పాటించడానికి ఎప్పుడూ కూడా వెనకంజ వేయకూడదు. అలాగని తొందరపాటు నిర్ణయాలు కూడా తీసుకోకూడదు. ఏదైనా సరే అనుభవజ్ఞులతో చర్చించి నిర్ణయం తీసుకోండి. మీ కుటుంబ సభ్యులతో, శ్రేయోభిలాషులతో చర్చించి నిర్ణయం తీసుకోండి. దానివల్ల మీకు ఖచ్చితంగా మేలు జరుగుతుంది. ఏకపక్ష నిర్ణయాలు మాత్రం మీ యొక్క జీవితాన్ని అతలాకుతలం చేస్తాయి. ఈ అంశంలో వృషభ రాశికి చెందిన వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే జీవిత భాగస్వామితో విభేదాలు అనేవి మీరు మీ యొక్క మాటలను కంట్రోల్లో ఉంచుకోవటం వల్ల ఖచ్చితంగా తొలగిపోతాయి. అంటే మీ యొక్క జీవిత భాగస్వామితో దురుసుగా ప్రవర్తించటం, కఠినంగా వ్యవహరించటం మీకు ఇటువంటి సమస్యలను తెచ్చిపెడుతుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. మీ యొక్క జీవిత భాగస్వామిపై మీకున్న ప్రేమను వ్యక్తపరచండి. అంటే మీ యొక్క మనసులోనే దాచుకొని పైకి దురుసుగా ప్రవర్తిస్తే మాత్రం తను అర్థం చేసుకోలేక మీ జీవితంలో ఇటువంటి సమస్యలు ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అంశంలో కూడా తగిన జాగ్రత్త తీసుకోవాలి. శివారాధన మీకు మేలు చేస్తుంది. అలాగే లక్ష్మీ సహస్రనామ పారాయణ కూడా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలాన్ని మీరు పొందుకోగలుగుతారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.